అందరు గుండెలు లబ్ డబ్ లబ్ డబ్ అని మొత్తుకుంటుంటే జగనన్న అభిమానుల గుండె మాత్రం జగన్ జగన్ అని కొట్టుకుంటుందని అప్పట్లో ఉండవల్లి శ్రీదేవక్క అసెంబ్లీలో చెప్పలేదా అనోళ్ళ? ఉండవల్లి శ్రీదేవక్క చెప్పినట్టే జగనన్న అభిమానులు వాళ్ళ గుండె సప్పుడు అల్ట్రాసౌండ్ రిపోర్ట్ అంతా ఫ్లెక్సీల మీద వేసుకొని గిట్ల సమరవడబట్టే.
ఈరోజు కులం చూడటం లేదు, ఈరోజు మతం చూడటం లేదు, ఈరోజు వర్గం చూడటం లేదు.
కులం చూడం, మతం చూడం, పార్టీలు చూడం, ప్రాంతం చూడం అని జగనన్న అన్నట్టే అన్న అభిమానులు కూడా కులం చూడం, మతం చూడం, పార్టీలు ఏం చూడం అనుకుంటా ఇట్లా ఫ్లెక్సీలు వేస్తున్నారు కదా. చూస్తురా తాడేపల్లి కాడున్న జగనన్న ఇంటి ముంగడ కానొచ్చిన ఫ్లెక్సీలు ఇవి. ఫ్లెక్సీ మీద మీద కేసీఆర్ సార్ ఫోటో, కింద ఈ పక్క కేటీఆర్ అన్న ఫోటో, ఆ పక్క తమిళ యాక్టరు తాజా పొలిటీషియన్ ఇళయ దళపతి విజయ్ అన్న ఫోటోలు. ఇక వాళ్ళతోటి జగనన్న ఫోటో వేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో చరిత్ర సృష్టించబోతున్న నాయకులని కింద క్యాప్షన్ పెట్టిరు. ముదిగొండ ప్రకాష్ బ్రాకెట్ల ఎంపీ అట. అగో ఆయన ఎప్పుడు ఎంపీ అయిందంటే ఆయన ఎంపీ కాలే, ఆయన పేరునట్ల పెట్టుకున్నాడు ఎంపీ అని. వైసీపీ ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి అని కింద పేరేసుకున్నాడు. అంటే ఈ అన్నదే అనుకుంటా ఈ క్రియేటివిటీ అంతా. మళ్ళా ఆడిడైతే జగనన్న కంట పడదనుకున్నాడో ఏందో కానీ సీదా జగనన్న ఇంటి ముంగట్నే కట్టిండు పోయి ఫ్లెక్సీలనైతే. మరి రామన్న, దళపతి విజయ్ అన్న, జగనన్నలు అందరూ కలిసి ఏమన్నా పొలిటికల్ అలయన్స్గా ఏర్పడుతున్నారా అంటే కాదు, అభిమానుల మల్టీవర్స్ ఆఫ్ మ్యాడ్నెస్ అన్నట్టు ఇదంతా. మూడు స్టేట్ల లీడర్లను ముద్దుగా ఒక ఫ్లెక్సీలో చూసుకొని ఇట్లా మురుస్తున్నారు అన్నట్టు. ఆ ఫ్లెక్సీలు అయితే కట్టుకున్నారు మంచిదే కానీ ముందు మురిసినామా పండుగ మరిచింది అన్నట్టు అయితే చేసుకోకూరి జరా.